ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పత్తి రైతులు ఎంతో తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. తేమ శాతం పేరుతో కొర్రీలు వేయడం వల్ల మరి వారి యొక్క కొనుగోళ్ల విషయంలో ఇబ్బందులు తలెత్తున్నామని రైతులు వాపోతున్నారు. దీనికి సంబంధించి ఆదిలాబాద్ జిల్లాలో మరి గత కొద్ది రోజుల క్రితమే మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జోగురామన్న సీసీఐ అధికారులను కలవడం జరిగింది.
ప్రశాంత్,
అదేవిధంగా జిల్లా కలెక్టర్ను కూడా కలిసి వినతి పత్రం అందజేయడం. అదేవిధంగా ఎంపీ నగేష్ ఇంటిని కూడా ముట్టడించడం జరిగింది. ఈ తరుణంలో జోగురామన్న గారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే ఈ రోజు మనం తాజాగా చూసినట్లయితే ఆసిఫాబాద్ జిల్లాలోని వాంకిడిలో కూడా మరి రైతులు ఆందోళన చేపట్టారు. అయితే ఈ పొరుల విషయంలో మరి పత్తి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై రైతులు వాంకిడిలో జాతీయ రహదారిపై కూడా రాస్తారోకో చేశారు. అయితే ఈ ఈ అంశానికి సంబంధించి మాజీ మంత్రి జోగురామన్న గారు ఉన్నారు, వారిని అడుగుతున్నాం. సార్ చెప్పండి, జిల్లాలో పత్తి రైతులకు ఉన్నటువంటి సమస్యల పట్ల ఆ, ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయని మీ దృష్టికి వచ్చింది? ఇప్పటి వరకు మీరు ఎవరెవరిని కలిశారు?
ఇది టోటల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం యొక్క అసమర్థత. నరేంద్ర మోడీ గారికి మొదటి నుంచి కూడా తెలుసు, కేవలం ధనిక వర్గాలను కొంతమంది తయారు చేసుకొని కేంద్రీకృతం చేసుకొని లిమిట్ లోపలనే పరి పరిపాలన చేయాలి తప్ప మాస్ జనానికి, ఇలా రైతులంటే ఏమనుకుంటాడు భారతదేశంలో డెబ్బై ఐదు శాతం మంది గ్రామీణ ప్రాంతంలో భారతదేశంలో ఉంటారు, వ్యవసాయం చేసుకొని బతుకుతారు. ప్రధానమైన వృత్తి వ్యవసాయం అని తెలుసు. కానీ దాన్ని గాలికి వదిలేసి సీసీ అంటే ఏంది? Cotton corporation of India, ఇది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. దీంట్లో ఎవరి ఆజమాయిషి ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు. పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడు ఇక్కడనే, శాసనసభ్యుడు ఉన్నాడు. అలా ఇద్దరి పని ఏంది? వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కదా, వాళ్ళకి రైతులు ఓట్లు వేయలేదా? రైతాంగ సమస్యలు ఎందుకు దా గాలిలో వదిలేస్తున్నారు? మేము అదే అడిగినాం. దాని కొరకే మేము వన్ మంత్ నుంచి మొన్న ఇరవై నాలుగు తారీఖు నాడు ఆదిలాబాద్ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో పత్తి కొనుగోలు ప్రారంభించిండ్రు. అది దొంగచాటుగా, ఏం దొంగ చప్ ఏమి తెలియకుండా ఎందుకు చేసిండ్రు అని అడిగినాం, అయినా పర్వాలేదు అనుకున్నాం. మళ్ళీ ఎమ్మెల్యే గారే పోయి పగటికి మొత్తం ప్రైవేట్కి అప్పు చెప్పేసి ఆరు వందల ఐదు బండ్లు ఆ రోజు ఐచర్లు, టిప్పర్లు, ట్రాక్టర్లు దాదాపు పదివేల నుంచి పన్నెండు వేల కుంటల పత్తి వస్తే కేవలం ఐదు ఐచర్లు, ఐదు ట్రాక్టర్లు మాత్రమే పన్నెండు శాతం మాయిచర్ లోపల ఉన్నాయి. అంటే ఆరు వందల బండ్లు ఏమైనాయి? మొత్తం ప్రైవేట్ వ్యాపారస్తులు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ కదా, మరి మీరు ఎందుకు? మేము ఆనాడు గతంలో ఉన్నప్పుడు మేము ఇరవై శాతం వరకు కూడా కొనిపించినాం తేమను ఉన్నా కూడా. ఇప్పుడు కూడా ఇరవై రెండు శాతం తేమ ఉంటే కొనక వాపసు వెళ్ళిపోయినాయి. పదిహేను పన్నెండు తర్వాత పదమూడు ఉంటే కూడా కొనలేదు. అంటే ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం అని ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారికి అనేక సందర్భాలు మీడియా ద్వారా చెప్పాం, కలెక్టర్కి ఇచ్చినాం, సిసిఐ బ్రాంచ్ మేనేజర్కి ఇచ్చినాం. మేము బేలాలో ధర్నా చేసినాం, సోయాబీన్ పత్తి కొంటలేరని. అక్కడ నేషనల్ హైవే దిగ్బంధం చేసినాం, మూడు గంటలు కూర్చున్నాం రోడ్డు మీద. ఇన్ని నిరసనలు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వం చేస్తుంటే ఎంపీ గారు రారు, ఎంపీ గారు ఒక్క రోజు దానిపైన మాట్లాడతలేరు. ఎమ్మెల్యే గారు అయితే ఇది అవసరం లేదు, ఇది ఏం చేసే పని లేదు, దాని కేంద్ర ప్రభుత్వము అది సిసిఐ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీరు సహకరించవలసిందని చెప్పి ఆయననే ప్రైవేట్ వ్యాపారస్తుల సైడ్ మాట్లాడుతున్నాడు. మరి ఎవరికి చెప్పుకోవాలా? నిన్న ఇంటికి పోతే ఎంపీ గారు లేరు, నిరసన చెప్పినాం, పోలీసులు నలభై మంది మా మీదే, మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిండ్రు. కొందరిని తొక్కిండ్రు, బూట్లతో తొక్కితే ఏళ్ళు కాళ్ళ ఏళ్ళు పలిగిపోయినాయి, కొందరి భుజం వాసింది, కొందరు మోకాలు వాసింది, నలుగురు ఐదుగురిని పోలీసులు చితకబాదిండ్రు, తొక్కిండ్రు. అంటే ఏం చేసినట్టు మరి మేము? మేము రౌడీలమా, గుండాలమా, ఏమైనా పాకెట్ ప్లేయర్లమా, ఏం చేసినట్టు మేము? ఏ ఎంపీ ఇంటికి పోయి దొంగతనం చేస్తాను పోయినామా? మేము గేటు ఎక్కలేదు, గేటు ముందర కూర్చున్నాం. మరి దానికి ఎంపీ స్పందించడు, ఎమ్మెల్యే స్పందించినప్పుడు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఉంటాం, పోరాటం చేసి ఏమన్నా మేము తేమ లేకుండా, తేమ కండిషన్ లేకుండా పత్తి కొనుగోలు చేయము ఒకటి. రెండోది, పోయిన సంవత్సరం వరకు పన్నెండు కుంటాలు ఎకరానికి కొన్నారు, ఎకరానికి పన్నెండు కుంటలు పత్తి కొంటే ఈసారి ఏడు కుంటలకే తగ్గించిండ్రు. మూడోది ఏంటంటే అతిపెద్ద కేంద్ర ప్రభుత్వం రైతులకు మోసం చేసేటటువంటి పని, మన దేశానికి వేరే దేశాల నుంచి పత్తి రావాలంటే పదకొండు శాతం సుంకం ఉండే, పదకొండు శాతం ట్యాక్స్ వేరే దేశాలు, పాకిస్తాన్ పత్తి వచ్చినా, అమెరికా పత్తి వచ్చినా, ఇంకెక్కడ పత్తి వచ్చినా అక్కడ ముందు పత్తి పంట వెళ్తుంది.
ఆ పంటకు వచ్చేటప్పుడే సెప్టెంబర్ మాసంలోనే లెవెన్ పర్సెంట్ సుంకాన్ని కూడా తీసి జీరోకి ఇచ్చిండ్రు. అంటే దీనివల్ల బయట దేశం నుంచి పత్తి టెక్స్టైల్ వాళ్ళు నింపుకోవాలా, ఎన్ని టెక్స్టైల్ మిల్స్ ఉన్నాయో అందరికీ అవసరం ఉన్నంత రా మెటీరియల్ స్టోర్ చేసుకుంటారు, స్టాక్ చేసుకుంటారు. మరి ఇక్కడ రైతులకు వచ్చిన పత్తి ఎటు పోవాలి? మన మనదే ఒకసారి ఇండియా నుంచే మనం కాటనే ఇంపోర్ట్ చేయాలి. ఎగుమతి పోయింది, ఎగుమతి చేసుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలి. కానీ మన బేల్స్ ఎన్నోసార్లు మనం ఇక్కడ నుంచి పోయినాయి. కానీ ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న సుంకాన్ని ఎత్తేయడం, బయట దేశం పత్తి తీసుకొచ్చడం, ట్యాక్సులు లేకపోవడం, ఇవన్నీ రైతులకు మోసం జరుగుతుంది. అందుకొరకు ఆ లెవెన్ పర్సెంట్ సుంకాన్ని విధించడానికి వీళ్ళకి ఎక్కువ పెట్టాలి. బయట దేశం పత్తి రాద్దు అంటే అమెరికాలో ఎంత పర్సెంట్ రైతులు ఉంటారు, పాకిస్తాన్ ఎంత త్రీ ఫోర్ పర్సెంట్ కంటే ఎక్కువ. అందుకొరకే మా డిమాండ్ ఏంటంటే మనది మనం కంట్రోల్ చేసుకుంటే మన భారతదేశంలో ఉన్నటువంటి పత్తి ముందు మన భారతదేశం వీళ్ళకి సప్లై చేసినాక మనం రేపు ఎక్స్పోర్ట్ పర్మిషన్ తీసుకొని బయట దేశాలకు మన పత్తిని పంపించే ప్రయత్నం చేస్తేనే ఇక్కడ డెబ్బై శాతం ఉన్న రైతాంగాన్ని ఆదుకోవచ్చు. దానికి భిన్నంగా చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నప్పుడు ఎవరిని అడగాల మేము? పార్లమెంట్ సభ్యుని అడగచ్చా లేదా? మరి ఎమ్మెల్యే గారిని అడగచ్చా లేదా? ఎందుకు వాళ్ళు దద్దమ్మ లెక్క కూర్చున్నారు? ఎందుకు రైతుల ఓట్లు వేసుకొని హంగామా చేస్తున్నారు, షాన్ చేస్తున్నారు? ఎవడి షాన్ ఎవరితోటి షాన్ ఓటర్ వేసి ఓటు వేసి గెలిపిస్తున్నారు కదా. అందుకే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఉంటాం. రేపు వీలైతే గ్రామ గ్రామాలకు పాంప్లెట్ ప్రింట్ చేస్తాం, అఖిలపక్ష సమావేశం పెట్టుకుంటాం, పాంప్లెట్ ప్రింట్ చేసి మేమే స్వయంగా గ్రామాలకు వెళ్తాం. ఖచ్చితంగా రైతులందరినీ మమేకం చేస్తాం. ఎట్లా చేయాలో కేంద్ర ప్రభుత్వం దిగచ్చేంత వరకు, రాష్ట్ర ప్రభుత్వం దిగచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది.
ఇటీవలే మొన్న జరిగినటువంటి మొంథా తుఫాన్ ప్రభావం వల్ల కూడా చాలా నష్టం జరిగింది. అదేవిధంగా ఆ, భారీ వర్షాలు గత రెండు మూడు నెలలుగా కురవడంతో కూడా పత్తి అనేది చాలా దిగుబడి తగ్గిందని అయితే కొంతవరకు ఆ, రైతులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మరి రైతులను ఆదుకునే విషయంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు మోంతా తుఫాన్ కంటే ముందు ఇక్కడ ఆల్రెడీ జూలై ఆగస్టు మొదటి వారంలోనే పెనుగంగా, సాతనాల అనేక వాగులు వంకలతోటే పొంగి పొర్లిపోతే వాగుల పెనుగంగా సాతనాలకు ఉన్నటువంటి రైతుల పొలాలన్నీ ఇసుక మెట్టలు పెట్టినాయి, భూమి కోతకు గురైంది.
ప్రిలిమినరీ రిపోర్టు కూడా ఈ ప్రభుత్వం ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి నుంచి కూడా వాళ్ళు పంపింది పద్దెనిమిది వేల ఎకరాలు ఏదో నష్టమైందని పంపింది. ఆ తర్వాత ఆగస్టు సెప్టెంబర్లో మన పదకొండు వందల మిల్లీమీటర్ల వర్షం ఉంటే ఇలా పదహారు వందలు దాటి, దానివల్ల కూడా అటు అప్పుడు మునిగినటువంటి వర్షంతో నాలల పక్కకున్నాయి, సాత్నాల వాక్కున్నాయి, పెనుగంగకున్నాయి, అవి మునిగిపోతే మళ్ళీ అద్దు కంటే ఎక్కువ వర్షం అయింది. అతి వర్షం వల్ల ఇలా పంటలు నష్టపోయినాయి. కాబట్టి ఏమన్నా మనం ఇది ప్రకృతి కరుణించి కరుణించలేదు, ప్రకృతి కూడా మనం సపోర్ట్ చేస్తలేదు. కాబట్టి మరి ఇలా ఏదైతే ప్రకృతి ఈ రకంగా ఉండడం వల్ల ఇలా అతి వర్షాల వల్ల నష్టపోయింది కాబట్టి దానికి నష్టపరిహారం చెల్లించమన్నాం, రీసెటిల్ లోన్లు చేయాలని చెప్పినాం, ఎరువులు విత్తనాలు కూడా సబ్సిడీతో ఇవ్వమని చెప్పినాం. ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ పరంగా. ఇవాళ జూపల్లి కృష్ణారావు వచ్చి పోయిండు. మరి ముఖ్యమంత్రి గారు మొన్న మోంతా తుఫానుకేమో పన్నెండు జిల్లాలకు పది ఎకరానికి పదివేలు ఇస్తామంటే ఇక్కడ మునిగిన వాళ్ళకి ఏమి ఇయ్యాలా? మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి దద్దమ్మలు మాట్లాడాలని అంటాం. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మాట్లాడాలి కదా. మోంతా తుఫానుకు నష్టపోయింది ఇవ్వండి, కానీ మాది అంతకంటే ముందు జూలై ఆగస్టులో నష్టపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు అతి వర్షాలతో నష్టపోయింది కదా, మరి ఇక్కడ ఎందుకు? రాష్ట్రం అంతా అదే పరిస్థితి ఉంది. అంతో విపత్తు ప్రభావిత ప్రాంతంగా ప్రకటించమని చెప్పినామంటేనే కారణం ఇది. దేనికి స్పందన లేనప్పుడు మరి ఇప్పుడు ఎంపీ గారు తిరుగుతారు ఎట్లా, ఎమ్మెల్యే గారు తిరుగుతారు ఎట్లా? రేపు అందరం కూడా కలిసి మళ్ళొకసారి వాళ్ళకు వినతి పత్రం ఇస్తాం. బేటా మీరు మా ఎంబడి తిరుగుతారా లేదంటే మమ్మల్ని తీసుకొని ఢిల్లీకి పోతారా? రెండే రెండు, మీరు ఢిల్లీ తీసుకుపోతామంటే మేము వస్తాం, లేదంటే మీరు మీరు మేము కలిసిపోదామంటే పోదాం. కానీ మీరు ఇట్లా తిరగకుండా దొరకకుండా తప్పించుకొని తిరిగితే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల పేరు చెప్పచ్చు, మాకు లేవా జూబ్లీహిల్స్ ఎన్నికలు? మేము ఈ రైతులు ముఖ్యం, ఆదిలాబాద్ ఉన్నటువంటి రైతుల సమస్యలు ముఖ్యం. ఎన్నికలు వస్తాయి పోతాయి, ఎన్నికలు వదిలేసిన మేము కూడా మాకు ఇన్ఛార్జ్ చేయలేదా? కానీ ఇక్కడ అన్నం పెట్టే రై రైతుల్ని ఇలా గోస అరిగోస ఆరు కాలాలు కష్టపడి పనిచేస్తే రైతులు ఇవాళ ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని చస్తలేరు? చూస్తున్నాం పేపర్లల్లా. మా పదేళ్ళల్లా రైతు పండించిన పంట ఒక గింజ మిగిలలే, ధాన్యం మిగిలలే, పత్తి మిగిలలే. ఈ రకంగా చేసినాం. ఎందుకు చేసినాం? మరి మీరెందుకు చేయరు? శాత కాదు. ఒక కేసీఆర్ గారు, ఒక రేవంత్ రెడ్డి వచ్చిండు, నరేంద్ర మోడీ అయితే గతే నరేంద్ర మోడీ పదిహేను ఏళ్ళ నుంచి గెలిపిస్తున్నారు. మరి నరేంద్ర మోడీ కదా కనీసం ఉండాలి కదా.
అందుకే ఇది మా నిరసన. తప్పకుండా రైతుల పక్షాన ఉంటాం. రైతులు కూడా అధైర్యపడద్దు, దేనికైనా మేము సిద్ధమే. ఇలా మా మీద కేసులు పెట్టినా, రేపు జైలుకు పంపినా దేనికైనా సిద్ధమే తప్ప మాకు రైతులు ముఖ్యం, పేద ప్రజలు ముఖ్యం. ఆ అధికార పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ కొరకే పనిచేసినాం, ఇలా ప్రతిపక్షం ఉన్నప్పుడు అదే పనిచేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
రైట్, ఇది మొత్తం మీద మాజీ మంత్రి ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. మొత్తానికి ఆ, రైతుల పక్షానే తమ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి నిలబడుతుంది, రైతుల పక్షానే పోరాడుతుంది, పత్తి రైతులకు న్యాయం జరిగే వరకు కూడా ఆ, వారి పక్షాన నిలబడుతుందని అయితే జోగురామన్న చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.